Welcome to Telangana చరిత్ర ఆన్లైన్ క్లాసెస్. మనం ఇప్పుడు ఏ టాపిక్ నేర్చుకుంటున్నామంటే shathavahanulu సంబంధించినటువంటి గత క్లాస్లో శ్రీముఖుని యొక్క చరిత్ర నేర్చుకున్నాం. ఇప్పుడు మనము ఎవరి యొక్క చరిత్ర నేర్చుకుంటాము అంటే ఎవరైనా కృష్ణుడు. శ్రీముఖునికి ఒక సోదరుడు ఉంటాడు, ఆయన పేరే కృష్ణుడు అని చెప్పి మనం పిలుస్తాం. కృష్ణునికి ఇంకొక పేరు ఏం పేరు తెలుసావా? కన్హుడు అని కూడా పిలుస్తాం. ఏం పేరు అంటామండి? కృష్ణుడు లేదా కన్హుడు అంటున్నా. రైట్. shathavahanulu యొక్క రాజకీయ చరిత్ర ఏమంటున్నాం సార్? shathavahanulu యొక్క రాజకీయ చరిత్ర అని చెప్పి పిలుస్తున్నా. ఈ shathavahanulu యొక్క రాజకీయ చరిత్రలో మనం మరో అంశాన్ని చూడబోతున్నాం. ఏ ఏం సార్ గా అంశం అని మీకు అనిపిస్తుంది, నేను చెప్తాను. ఇప్పుడు కృష్ణుడు అని చెప్తున్నా. ఏం పేరు సార్ ఇది? కృష్ణుడు అని చెప్తున్నా. కృష్ణుడికే మరొక పేరు ఏం పేరు అంటే కన్హుడు అని చెప్పి పిలుస్తున్నాం. కృష్ణుడు మరియు లేదా కన్హుడు అని చెప్పి ఈయన పేరు అంటున్నా. ఈ పెద్ద మనిషి ఏం చేసిండు అనేది చూద్దాం. అయితే శ్రీముఖుని అనంతరం ఏమంటున్నామండి? శ్రీముఖుని యొక్క అనంతరం సింహాసనాన్ని అధిష్ఠించింది శ్రీముఖుని యొక్క సోదరుడు. ఇతడు ఎవరు అంటే శ్రీముఖుని సోదరుడు అని చెప్పి పిలుస్తున్నా. ఎవరి యొక్క సోదరుడు ఇతడు? శ్రీముఖుని యొక్క సోదరుడు కృష్ణుడు. ఆయనకి ఇంకో పేరు ఏం పేరు? కన్హుడు అని చెప్పి మాట్లాడతాం. ఓకేనా? ఈ కృష్ణుడు లేదా కన్హుడు అనేవాడు ఏం చేసిండట అంటే రెండు గుహలను తవ్వించిండు. రెండు గుహలను తవ్వించిండు. ఎన్ని గుహలు తవ్వించినవరా కృష్ణ అంటే ఆయన ఏమన్నాడంటే నాతో రెండు తవ్వుడైంది, రెండు గుహలు తవ్వించిన అని చెప్పిండు. రెండు గుహలను ఈయన తవ్వించాడు. ఓకేనా? ఆ రెండు గుహలు ఏమిటి? ఒకటి ఏమంటున్నామంటే నాసిక్ గుహలు, రెండోది ఏమంటున్నాము అంటే కన్హేరి గుహలు. ఎన్ని గుహలు తవ్వించాడు? రెండు గుహలు తవ్వించాడు. ఎన్ని గుహలు? రెండు గుహలు. ఏంటి? ఒకటేమో నాసిక్ గుహ అని చెప్తున్నా, మరొకటేమో కన్హేరి గుహ అని చెప్పి పిలుస్తున్నాం. ఇతడు రెండు గుహలను తవ్వించాడు. అవి ఏమిటి అంటే ఒకటి నాసిక్ గుహ అంటున్నా, రెండోదేమో కన్హేరి గుహ అని చెప్పి పిలుస్తున్నాం. మరి ఈ నాసిక్ కానీ కన్హేరి గుహలు కానీ మనకు ఏ ప్రాంతంలో ఉంటాయి అది కూడా తెలియాలి కదా. ఈ నాసిక్ కన్హేరి గుహలు ఏ ప్రాంతంలో ఉన్నాయి అంటే ఇవి మహారాష్ట్ర కేంద్రంగా. ఓ సారు ఏడ కనబడుతున్నాయి? మహారాష్ట్ర కేంద్రంగా మనకు ఈ గుహలు అనేటివి కనిపించడం జరుగుతుంది. ఏడ కనబడుతున్నాయి? మహారాష్ట్ర కేంద్రంగా ఈ గుహలు కనబడుతున్నాయి అని చెప్తున్నాం. ఏడ కనబడుతున్నాయి సారు? మహారాష్ట్ర కేంద్రంగా ఈ గుహలు అనేటివి మనకు కనిపించడం జరుగుతుంది అని చెప్పినాం. గంతే, మళ్ళీ ఇంకేముంటుంది? ఇక ఇకపోతే నెక్స్ట్ ఈ నాసిక్ కన్హేరి గుహలను ఆయన ఏం చేసిండు అంటే బౌద్ధ సన్యాసులకు దానంగా ఇచ్చిండు. నాసిక్ కన్హేరి గుహలను ఎవరికి దానంగా ఇచ్చినాడు అంటే బౌద్ధ సన్యాసులకు ఈ రెండు గుహలను దానం చేసిండు అని చెప్తున్నాం. ఎవరికి దానం చేసిండు? బౌద్ధ సన్యాసులకు. ఏ రెండు గుహలను దానం చేసిండు? నాసిక్ మరియు కన్హేరి గుహలను బౌద్ధ సన్యాసులకు దానంగా ఇవ్వడం జరిగింది. ఇచ్చిండా? ఇచ్చిండు కదనే, రైట్. అట్లా దానంగా ఇచ్చిన తర్వాత ఏం జరిగింది ఇంకొక ముచ్చట కూడా చెప్పాలి. అయితే ఈ బౌద్ధ సన్యాసులకు ఇచ్చినటువంటి ఈ రెండు గుహలను పర్యవేక్షించడానికి, వీటిని పర్యవేక్షణ చేపట్టడానికి, అంటే వాటిని అబ్జర్వేషన్ చేయాలి కదా, ఎట్లున్నాయి గుహలు, ఎవడన్నా దొంగోడు వచ్చిండా మంచోడు వచ్చిండా అనే వాటిని పర్యవేక్షణ చేయడం కోసం ఏం చేసిండు అంటే ఇతడు, ఈ పెద్ద మనిషి ధర్మ మహామాత్రికలు అనే అధికారులను ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరిని ఏర్పాటు చేసిండు? ధర్మ మహా మాత్రికలు అనే అధికారులను ఏర్పాటు చేయడం జరిగింది అంటున్నా. సార్ ఎవరిని ఏర్పాటు చేసిండు అంటున్నా? ధర్మ మహామాత్రికలు అనే అధికారులను ఈయన నియమించడం జరిగినది అని చెప్తున్నాం. ఎవరు నియమించినారు అంటున్నా? కృష్ణుడు లేదా కన్హుడు అనేవాడు నాసిక్ మరియు కన్హేరి గుహలను తవ్వించి వాటిని బౌద్ధ సన్యాసులకు దానంగా ఇచ్చిండు. వాటిని పర్యవేక్షణ చేయడం కోసం ధర్మ మహామాత్రికలు అనే అధికారులను నియమించిండు. రేపు ఎగ్జామ్లో క్వశ్చన్ అడుగుతాడు. ఎట్లా అడుగుతాడంటే ధర్మ మహామాత్రికలు అనేవాళ్ళు ఏ మతానికి సంబంధించిన వాళ్ళు అని అడుగుతాడు. అగో మాకెట్లా తెలుస్తుంది? ఇప్పుడు చెప్తాను. వీళ్ళని ఏ మతం కోసం నియమించినాడు? బౌద్ధ మత అబ్జర్వేషన్ కోసం నియమించిండు. అంటే ఈ గుహలను బౌద్ధ సన్యాసులకు ఇచ్చిండు, ఆ గుహలను పర్యవేక్షించడం కోసం వీళ్ళని ఏర్పాటు చేసిండు. కాబట్టి వీళ్ళు ఏ మతానికి సంబంధించిన వాళ్ళు అంటే బౌద్ధ మతమునకు సంబంధించిన వారు. ఎవరు? ధర్మ మహామాత్రికలు అనే అధికారులు ఏ మతానికి సంబంధించిన వారు అంటే బౌద్ధ మతమునకు సంబంధించిన వారు అంటున్నా. ఏ మతానికి సంబంధించిన వారు? బౌద్ధ మతమునకు సంబంధించిన వారు అని చెప్తున్నాం. బస్ అయిపోయిందా? నెక్స్ట్ నేను ఇంకా ఏమంటాను అంటే ధర్మ మహామాత్రికలు అనే అధికారులను మొదటిసారిగా భారతదేశంలో ప్రవేశపెట్టింది ఎవరు? ధర్మ మహామాత్రికలు అనే అధికారులను భారతదేశంలో మొదటిసారిగా నియమించింది ఎవరు? ఇక్కడ రాస్తున్న చూడండి, ధర్మ మహామాత్రికలు అనే అధికారులను భారతదేశంలో నియమించింది ఎవరు? భారతదేశంలో నియమించింది ఎవరు? ధర్మ మహామాత్రికలు అనే అధికారులను భారతదేశంలో మొదటిసారిగా నియమించినది ఎవరు అని ఇంకోసారి అడిగినా మీరు తెల్లబొకం వేసుకొని ఇటు సైడ్ చూడొద్దు. ఎవరు అంటే the great Ashoka.
ఎవరండి? అశోకుడు నియమించినాడు. మరి అశోకుడు ఈ ధర్మ మహామాత్రికలు అనే అధికారులను ఎందుకు నియమించినాడు అంటే బౌద్ధ మత ప్రచారం కోసం, బౌద్ధ ధర్మం యొక్క ప్రచారం కోసం ఈయన వీళ్లను నియమించడం జరిగినది అంటున్నాం. దేనికోసం నియమించినాడు అంటున్నా? బౌద్ధ ధర్మం యొక్క అంటే బౌద్ధ మత వ్యాప్తి కోసం. ఏమంటున్నాం సార్? బౌద్ధ మత వ్యాప్తి కోసం వీళ్లను నియమించడం జరిగినది అని చెప్తున్నాం సార్. ఎందుకోసం అంటున్నా? బౌద్ధ మత వ్యాప్తి కోసం ధర్మ మహామాత్రికలు అనే అధికారులను ఈయన నియమించడం జరిగినది అని చెప్తున్నాం. బస్ టీకా బేటా, ఓ పూరా టీకా సబ్. నెక్స్ట్ ఇంకా ఏమంటున్నామంటే మరి ఈ ధర్మ మహామాత్రికలు అనే అధికారులను దక్షిణ భారతదేశంలో నియమించినది ఎవరు? ఇక మీకు ఇంతకు ముందుకే చెప్పిన దక్షిణ భారతదేశంలో నియమించింది ఎవరు అంటే కృష్ణుడు లేదా కనుహుడు అని చెప్పి పిలుస్తున్నాం. ఏం పేరు సార్? కృష్ణుడు లేదా కనుహుడు అని చెప్పి పిలుస్తున్నాం. బస్ కల్లాస్ కదా, అయిపోయింది, గింతే, ఏం లేదు, ఆగమాగం కావద్దు, ఓకేనా? ఇప్పుడు నేను ఇంకొక ముచ్చట చెప్పాలి, ఏందో ముచ్చట చెప్పిగా. మీకు భాగవతం తెలుసా? భాగవతం, భాగవత మతం తెలుసా అని నేను అడుగుతున్నా. భాగవత మతం యొక్క స్థాపకుడు ఎవరు? భాగవత మతం యొక్క స్థాపకుడు ఎవరు అని చెప్పి నేను అడిగిన, తెలిస్తేనే చెప్పురు, తెలియకపోతే ఏం ఆగం కాకురు, నేనే చెప్తా అది కూడా. రైట్, ఇక్కడ రాస్తున్నా చూడండి, భాగవత మతము, భాగవత మతము అని చెప్పి పిలుస్తున్నా. మరి భాగవత మతము ఎవరు స్థాపించినారు అన్నప్పుడు ఈ భాగవత మతమును ఎవరు స్థాపించినారు అంటే ఈ యొక్క వాసుదేవుడు అనేవాడు స్థాపించాడు. ఎవరు స్థాపించారంటామండి? వాసు దేవుడు అనేవారు. ఏ మతాన్ని స్థాపించిండు? భాగవత మతాన్ని స్థాపించడం జరిగింది. ఏం రాసిన? భాగవత మతం. ఎవరు స్థాపించరు? వాసుదేవుడు. మరి ఇందులో ఏ దేవుణ్ణి పూజిస్తారు అంటే కృష్ణుడిని పూజించడం జరుగుతుంది. ఓసారి ఎవరిని పూజిస్తారు? కృష్ణుడిని ఇక్కడ పూజిస్తారు అని చెప్తున్నాం. సార్ ఎవరిని పూజిస్తారు? కృష్ణుడిని ఇక్కడ పూజించడం జరుగుతుంది. మళ్ళీ ఒక్కసారి ఎవరిని పూజిస్తారు? కృష్ణుడిని పూజిస్తారు. ఏ మతంలా? భాగవత మతంలా. భాగవత మతం యొక్క స్థాపకుడు ఎవరు? వాసుదేవుడు. బస్ కల్లాస్. ఇప్పుడు నేనేం అడుగుతానంటే ఈ భాగవత మతము అనేది ఎవరి కాలంలో ఉద్భవించింది? భాగవత మతము అనేది ఎవరి కాలంలో స్థాపించారు? భాగవత మతమును ఎవరి కాలంలో స్థాపించారు అన్నప్పుడు ఈ భాగవత మతం యొక్క స్థాపన ఎప్పుడు జరిగినది అన్నప్పుడు పుష్యమిత్ర సారు ఏంది? పుష్యమిత్ర శుంగుడి కాలములో ఇది స్థాపించారు అంటున్నాం. రైట్. ఎవరి కాలంలో స్థాపించినారు అంటామండి? పుష్యమిత్ర శుంగుడి కాలంలో దీనిని స్థాపించారు అని చెప్తున్నా. సార్ ఎవరి కాలంలో? పుష్యమిత్ర శుంగుడి కాలంలో భాగవత మతమును స్థాపించారు. ఎవరి కాలంలో? పుష్యమిత్ర శుంగుడి కాలంలో. ఏ మతం స్థాపించారు? భాగవత మతమును స్థాపించారు. సార్ పుష్యమిత్ర శుంగుడు ఎవరు తెలుసా? పుష్యమిత్ర శుంగుడు ఎవరు అంటే ఈయన గుజరాత్ ప్రాంతానికి పాలకుడు అని చెప్తున్నాం. ఏ ప్రాంతానికి పాలకుడు అంటున్నా? గుజరాత్ ప్రాంతానికి పాలకుడు ఈ పుష్యమిత్ర శుంగుడు. నేను మళ్ళీ ఒక క్వశ్చన్ అడుగుతా, గుజరాత్ యొక్క పాత పేరు ఏమిటి? గుజరాత్ యొక్క పాత పేరు ఏమిటి అంటే సౌరాష్ట్ర. గుజరాత్ యొక్క పాత పేరు ఏమిటి అంటే సౌరాష్ట్ర. గుజరాత్ యొక్క పాలకుడు ఎవరు అంటే పుష్యమిత్ర శుంగుడు. ఓకే, భాగవత మతం ఎవరి కాలంలో స్థాపించబడ్డది అన్నప్పుడు పుష్యమిత్రుడి కాలంలో. ఇది స్థాపకుడు కాదు, మళ్ళా కన్ఫ్యూజ్ కావద్దు. ఈయన గుజరాత్ను పరిపాలిస్తున్నప్పుడు గుజరాత్ కేంద్రంగా ఈ భాగవత మతము అనేది స్థాపించబడ్డది. మరి పుష్యమిత్ర శుంగుడు ఎవరు అని నేను అడిగిన కదా, నేను ఇప్పుడు ఆన్సర్ ఇవ్వాలి. మౌర్య సామ్రాజ్యాన్ని పరిపాలించిన రాజులలో గొప్పవాడు ఎవరు అనగానే అందరు చెప్తారు ఎవరు? The great Ashoka అని చెప్తారు, అంతేనా? నెక్స్ట్ మౌర్య సామ్రాజ్యంలో చివరి వాడు ఎవరు? ఇది ఎవరు చెప్పరు ఇక. మౌర్య సామ్రాజ్యంలో చివరి వాడు ఎవరు అంటే బృహాతతుడు అని చెప్పి పిలుస్తున్నాము అంటున్నాం. మౌర్య సామ్రాజ్యంలో చివరి వాడు ఎవరు అంటే బృహాతతుడు, రైట్. మౌర్య సామ్రాజ్యంలో చివరి వాడిగా మనం ఎవరిని పేర్కొంటున్నాము అంటే బృహాతతుడిని పేర్కొనడం జరుగుతుంది. ఏ సామ్రాజ్యంలో? మౌర్య సామ్రాజ్యంలో చివరి వాడిగా మనం ఎవరిని పిలుస్తున్నాము అంటే బృహాతతుడిని పిలుస్తున్నాం. బృహాతతుడు belongs to which dynasty? Maurya dynasty. ఓకేనా? ఇప్పుడు మౌర్య సామ్రాజ్యాన్ని అంతమొందించిన రాజు ఎవరు అంటే పుష్యమిత్ర శుంగుడు. ఏ సామ్రాజ్యాన్ని అంతమొందించిండు? మౌర్య సామ్రాజ్యమును అంతం చేసింది ఎవరు అంటే పుష్యమిత్ర శుంగుడు. అంటే పుష్యమిత్ర శుంగుడికి బృహాతతుడికి మధ్య డిష్యుం డిష్యుం జరిగింది. ఈ డిష్యుంలా పుష్యమిత్ర శుంగుడు బృహాతతుడిని పొట్టు పొట్టు చంపిండు. అరే బృహాతతుడు ఎవరు? రాజు. మరి అప్పుడు పుష్యమిత్రుడు ఎవరు? ఈయన రాజు అయితే ఈయన సేనాధిపతి. బృహాతతుని యొక్క సేనాధిపతియే ఎవరు? పుష్యమిత్ర శుంగుడు. ఎవరి యొక్క సేనాధిపతి? బృహాతతుని దగ్గర ఈయన సేనాధిపతిగా పనిచేస్తాడు. ఇది జర ఈయన అమాయకుడు బృహాతతుడు, ఈడు సైన్యాధిపతి కదా, మా రాజు అమాయకుడే అని చెప్పి ఓ తల్వారు తీసుకొని పోయి పొట్టు పొట్టు చంపిండు. చంపంగానాడు ఏమన్నాడు? నేను ఓటమిని ఒప్పుకుంటున్నా అని చెప్పిండు. చెప్పంగానే ఇప్పుడు ఈ పుష్యమిత్రుడు అనేవాడు ఏం చేసిండు అంటే ఒక నూతన రాజ్యాన్ని ఏర్పాటు చేసిండు. ఆ నూతన రాజ్యం పేరు ఏం పేరు అంటే శుంగ రాజ్యము అని చెప్తున్నా.
ఏమంటున్నా? శుంగరాజ్యము అని చెప్పి పిలుస్తున్నాం. ఇప్పుడు శుంగరాజ్యం యొక్క స్థాపకుడు ఎవరు? బృ పుష్యమిత్రుడు. పుష్యమిత్రుడు ఎవరిని చంపి ఈ యొక్క శుంగరాజ్యాన్ని ఏర్పాటు చేసిండు? బృహదతుడిని చంపి. ఓకేనా? ఇప్పుడు చరిత్రలో దీనికి ఒక అంటే ఒక ముచ్చట ఉంది, ప్రత్యేకత ఏంటంటే అప్పటిదాకా భారతదేశాన్ని పరిపాలించిన రాజ్యవంశాలన్నీ అంటే హర్యాంక నుంచి మొదలు పెడితే ఇక హర్యాంక, నంద, ఇంకేముంటాయి ఏముంటాయి కదా తెలియదు, శిశునాగవమ, హర్యాంక, శిశునాగ వంశం, నందవంశం, ఈ యొక్క మౌర్య వంశం, ఇవన్నీ శూద్రజాతి వంశాలు. ఇవన్నీ ఏమిటి? శూద్రజాతి వంశాలు. కానీ భారతదేశాన్ని పరిపాలించిన తొలి బ్రాహ్మణ రాజ్యవంశం ఏది అంటే ఈ యొక్క శుంగులు. అప్పటిదాకా భారతదేశాన్ని పరిపాలించింది ఎవరు అధ్యక్ష? శూద్రులు పరిపాలించినారు. కానీ మొట్టమొదటిసారిగా భారతదేశంలో ఒక బ్రాహ్మణ రాజ్యాన్ని ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి ఎవరు అంటే పుష్యమిత్ర శుంగుడు. మరి ఆ పుష్యమిత్ర శుంగుడి కాలంలోనే ఏ మతం ఆవిర్భవించినది అంటే భాగవత మతము అనేది ఆవిర్భవించినది అంటున్నా. ఓ సారు ఏ మతము? భాగవత మతము ఇతడి కాలములో ఆవిర్భవించినది అంటున్నా. ఎవరి కాలంలో? పుష్యమిత్ర శుంగుడి కాలంలో ఏ మతం ఆవిర్భవించింది అంటున్నా? భాగవత మతము అనేది ఈయన కాలంలో ఆవిర్భవించినది అని నేను మాట్లాడుతున్నా. అర్థమైందా అని అడుగుతున్నా. సమజైందా? అయిపోయింది. ఇప్పుడు ఇవన్నీ మాకెందుకు అని మీరు అనుకుంటారు, అవునా? రైట్. ఇప్పుడు నేను ఏమంటున్నామంటే ఈ కృష్ణుడు లేదా కనుహుడి కాలంలో, రైట్, ఒక్కసారి బ్యాక్ తీసుకెళ్తున్నా. కృష్ణుడు లేదా కనుహుడి కాలంలో, ఇక్కడ రాస్తా చూడండి పోరని పేరు, కృష్ణుడు లేదా కనుహుడి కాలంలో, కృష్ణుడు లేదా కనుహుడి కాలంలో ఏం జరిగింది అంటే ఈ దక్షిణ భారతదేశానికి, ఏమంటున్నా, ఈ దక్షిణ ప్రాంతానికి ఒక నూతన మతం ప్రవేశించింది. ఈ దక్షిణ భారతదేశంలోకి ఒక నూతన మతం ప్రవేశించింది అంటున్నా. ఆ నూతన మతము పేరే ఏమిటి అంటే భాగవత మతము అని చెప్పి పిలుస్తున్నా. ఏమంటున్నామండి? భాగవత మతం అనేది ఇక్కడ ప్రవేశించినది అని చెప్తున్నాం. సరే, ఏ మతం వచ్చింది అంటున్నా? భాగవత మతం. ఎవరి కాలంలో వచ్చింది అంటున్నా? కృష్ణుడు లేదా కనుహుడి కాలంలో నార్త్ ఇండియా నుంచి, ఈ గుజరాత్ నుంచి ఎక్కడికి వచ్చింది అంటున్నా? దక్షిణ భారతదేశంలోకి వచ్చింది అని చెప్తున్నా. ఏ మతం వచ్చింది అంటున్నామండి? ఇగో భాగవత మతం వచ్చింది. ఇప్పుడు నేను క్వశ్చన్ అడుగుతా, దక్షిణ భారతదేశంలోకి భాగవత మతము ఎవరి కాలంలో ప్రవేశించినది అని నేను అడిగిన అనుకో, మీరు టక్కనే చెప్పాలి, ఎవరి కాలంలో? కృష్ణుడు లేదా కనుహుడి కాలంలో ప్రవేశించింది. బస్ అర్థమైందా? బస్ టీకే. ఇప్పుడు క్వశ్చన్ ఏం అడుగుతాడు అంటే, భాగవత మతం యొక్క స్థాపకులు ఎవరని అడుగుతారు. ఏం చెప్తాం? వాసుదేవుడు. భాగవత మతంలో ఏ దేవునికి దండం పెడతారని అడుగుతారు? కృష్ణునికి. ఓకేనా? భాగవత మతం భారతదేశంలో ఎవరి కాలంలో ఉద్భవించింది అని అడుగుతాడు. ఎవరి కాలంలో? పుష్యమిత్ర శుంగుడి కాలంలో. పుష్యమిత్ర శుంగుడు ఏ ప్రాంతాన్ని పరిపాలిస్తుండో అని అడుగుతాడు. గుజరాత్. గుజరాత్ యొక్క పాత పేరు ఏం పేరు అని అడుగుతారు. సౌరాష్ట్ర అని చెప్తాం. సౌరాష్ట్రాన్ని పరిపాలించిన బ్రాహ్మణ రాజ్యం ఏది అని అడుగుతాడు. శుంగరాజ్యం. శుంగులు ఎవరి యొక్క సామంతులు అని అడుగుతారు. ఎవరి యొక్క సామంతులు? వీడు ఎవరి దగ్గర పనిచేసిండు? బృహతతుడు. బృహతతుడు ఏ వంశానికి చెందినవాడు? మౌర్య వంశం. శుంగులు ఎవరి యొక్క సామంతులు? మౌర్యుల యొక్క సామంతులు. ఓకేనా? ఇప్పుడు మౌర్య సామ్రాజ్యంలో చివరి వాడేవాడు? బృహతతుడు. భారతదేశాన్ని పాలించిన చిట్ట చివరి శూద్ర వంశం ఏది? మౌర్య సామ్రాజ్యం. భారతదేశాన్ని పరిపాలించిన తొలి బ్రాహ్మణ రాజ్యవంశం ఏది? శుంగరాజ్యం. శుంగం యొక్క రాజ్యస్థాపకుడు ఎవరు? పుష్యమిత్ర శుంగుడు. అర్థమైందా? గింతే. సో ఈ విధంగా మనకి భాగవత మతం అనేది ఈయన కాలంలో వచ్చింది. ఇప్పుడు నేను గుజరాత్ వచ్చింది కాబట్టి ఒక క్వశ్చన్ అడుగుతా. గుజరాత్ అనేది ఏ రాష్ట్రం నుంచి మరొక కొత్త రాష్ట్రంగా భారతదేశంలో ఆవిర్భవించింది అని అడుగుతాడు. గుజరాత్ అనేది ఏ రాష్ట్రం నుంచి వచ్చింది? ఈ యొక్క బొంబాయి నుంచి. బొంబాయి మీన్స్ మహారాష్ట్ర నుంచి విడిపోయి భాషా ప్రయుక్త ప్రతిపాదికన ఎస్ఆర్సి యొక్క రిపోర్ట్ను బేస్ చేసుకొని ఈ బొంబాయి మహారాష్ట్ర నుంచే గుజరాత్ అనే రాష్ట్రం వచ్చింది అని చెప్తున్నాం. ఏ రాష్ట్రం వచ్చింది అధ్యక్ష? గుజరాత్ రాష్ట్రం. ఎక్కడి నుంచి వచ్చింది అంటున్నా? మహారాష్ట్ర నుంచి విడిపోయే గుజరాత్ వచ్చింది. ఆ గుజరాత్ యొక్క మొదటి పాలకుడు ఎవరు? పుష్యమిత్ర శుంగుడు. ఓకే, భాగవత మతం ఎవరి కాలంలో దక్షిణ ప్రాంతంలోకి ప్రవేశించింది అంటే కృష్ణుడి కాలంలో. భాగవత మతం ప్రవేశించినప్పుడు దక్షిణ భారతదేశాన్ని ఎవరు పరిపాలిస్తున్నారు అని అడుగుతాడు. కృష్ణుడు లేదా కర్ణుడు. ఆన్సర్ ఒక్కటే, క్వశ్చనే తిప్పి తిప్పి అడుగుతాడు. దక్షిణ భారతదేశం యొక్క పాలకుడు ఎవరు, శాతవాహన పాలకుడు ఎవరు అని అడుగుతాడు. ఏం అడిగినా గిదే చెప్పాలి. అర్థమైందా? రైట్, గింతే. ఇప్పుడు భాగవత మతం ఆవిర్భవించినప్పుడు భారతదేశాన్ని పరిపాలిస్తున్నటువంటి బ్రాహ్మణ వంశీయులు ఎవరు అని అడుగుతాడు. ఒకటి శుంగ వంశం, ఒకటి శాతవాహన రాజ్యం. ఓకేనా? shathavahanulu బ్రాహ్మణుల, శూద్రుల, క్షత్రియుల, వైశ్యుల గత క్లాస్లో చెప్పిన వాళ్ళు ఏ వర్ణము అని చెప్పినా బ్రాహ్మణ వర్ణం, శుంగులు ఏ వర్ణం అని చెప్పినా బ్రాహ్మణ వర్ణం. సో ఈ విధంగా మనం ఎవరి గురించి నేర్చుకున్నాం? కృష్ణుడు లేదా కనుహుడు అనేవాడి గురించి మనం నేర్చుకున్నాం. ఓకేనా? ఇప్పుడు ఈ కృష్ణుడు లేదా కనుహుడు ఎవరి యొక్క సోదరుడు అంటున్నా? శ్రీముఖుని యొక్క సోదరుడిగా మనం పిలుస్తాం. ఎవరి యొక్క సోదరుడు? శ్రీముఖుని యొక్క సోదరుడు. అవునా? రైట్. ఇప్పుడు శ్రీముఖుని తమ్ముడు కృష్ణుడు లేదా కనుహుడు, ఈయన కాలంలో రెండు మతాలు కనిపించినాయి. ఏంటి? ఒకటి బౌద్ధము, ఒకటి భాగవతం. ఓకేనా? భాగవతానికి సంబంధించి మనకు కనిపించింది ఎవరు? కృష్ణుడు అంటే వాసుదేవుడు, వీళ్ళ పూజ. భాగవత బౌద్ధ మతంలో కనిపించిన అధికారులు ఎవరు? ధర్మ మహామాత్రికలు. బస్ ఇక్కడ దాకా అర్థమైంది కదా. ఇప్పుడు నేనేమంటానంటే కృష్ణుని యొక్క సమకాలీనులు ఎవరు అని చెప్పి నేను అడుగుతాను. అంటే ఈయన రూల్ ఆఫ్ అంటే రూల్ ఆఫ్ అడ్మినిస్ట్రేషన్ ఇచ్చేటప్పుడు భారతదేశాన్ని పరిపాలించిన రాజవంశీయులు ఎవరు? కృష్ణుడి యొక్క సమకాలీనులు ఎవరు? రాయి. కృష్ణుని యొక్క సమకాలీనులు, కృష్ణుని యొక్క సమకాలీనులు ఎవరు అని చెప్పి నేను అడుగుతున్నా. అగో నాకు తెలియదు, తెలియకపోతే ఎట్లా నడుతుందా, ముందట పడతామా? రైట్. ఒక ఆయన పేరు ఏం పేరు అంటే కృష్ణుని యొక్క సమకాలీనులు పుష్యమిత్ర శుంగుడు. అగో గట్లెట్లా ఇంతకుముందుకే చెప్పినా కదా ఈయన కాలంలో ఒక మతం వచ్చింది అని, పుష్యమిత్ర శుంగ. రెండో వాడు ఎవరు అంటే ఖారవేలుడు. ఏం పేరు సార్? ఖారవేలుడు. మూడో వాడు ఎవరు అంటే ఈ యొక్క ఏం పేరే డెమిట్రియస్. ఏం పేరు అంటున్నా? డెమిట్రియస్ అని చెప్తున్నాం. నాలుగో వాడు ఎవలయా? మీనాండర్ అని చెప్పి పిలుస్తున్నా. ఏం పేరు సార్? మీనాండర్ అని చెప్పి పిలుస్తున్నా. సో వీళ్ళంతా ఎవరు సారు అంటే ఈ యొక్క కృష్ణుడు లేదా కనుహుని యొక్క సమకాలీనులు అంటున్నా. ఎవరి యొక్క సమకాలీనులు? ఇగో ఇక్కడ రాయమంటే రాస్తా, మళ్ళీ ఆగమాగం కావద్దు. సమకాలీనులు అని రాసినావు, మరి ఎవరి సమకాలీనులు అని చెప్పలేదు అని మీరు మళ్ళీ మనసులో నారాజు అయ్యారు. ఎవరైనా కృష్ణుడు మంచిగా రాయాలి, ఎట్లా పడితే అట్లా రాసి పోరా అని నాగని చెయ్యొద్దు. కృష్ణుడు లేదా కన్హుడు, ఇతని యొక్క సమకాలీనులు ఈ నలుగురు. ఓకేనా? రైట్. వీళ్ళంతా ఎవరి యొక్క సమకాలీనులు అంటున్నా? కృష్ణుడు లేదా కనుహుని యొక్క సమకాలీనులు. ఇప్పుడు నా డౌట్ ఏంటంటే సార్ పుష్యమిత్ర శుంగుడు ఏ రాజ్యానికి చెందినవాడు? ఇంతకుముందు చెప్పిన వాడు నీకు తెలుస్తుంది. ఏ రాజ్యం? శుంగ రాజ్యం. అది రాయమంటే రాస్తాయి, మళ్ళీ మీ మనసు నా రాజ్యం కదా. రైట్. ఇది ఏ రాజ్యము అంటున్నామండి? శుంగ రాజ్యము అని చెప్పి పిలుస్తాం. దీని స్పెషాలిటీ తెలుసు కదా, తొలి బ్రాహ్మణ రాజ్యవంశం ఇండియాలో. నెక్స్ట్గా పోతే మనకు మరొక పోరాడు దొరికింది కదా, ఆయన పేరు ఏం పేరు? ఖారవేలుడు. ఖారవేలుడు ఏ రాజ్యము? కళింగ రాజ్యము. ఓకేనా? ఖారవేలుడు ఏ రాజ్యము అంటున్నా? కళింగ రాజ్యము అని చెప్తున్నాం. ఇంతకుముందు దాంట్లో మనకి ఇన్స్క్రిప్షన్స్ వచ్చినాయి కదా, శాసనాలు. శాసనాలల్లా ఖారవేలుడు ఎక్కించిన శాసనం ఏది అని నేను అడుగుతా. ఏమని చెప్పాలి? హతిగుంప శాసనం అని చెప్పాలి. ఆగో ఏం శాసనము? హతిగుంప శాసనం అని చెప్పినాం. అయిపోయిందా? నెక్స్ట్ మళ్ళొక ముచ్చట, డెమిట్రియస్ అని చెప్పిన. ఈయనది ఏ రాజ్యం? ఇండో గ్రీకులు. డెమిట్రియస్ అని చెప్పినాం కదా, ఈయనది ఏ రాజ్యం అంటున్నా? ఇండో గ్రీకులు అని చెప్తున్నాం. సారు ఏ రాజ్యం? ఇండో గ్రీకులు అని చెప్పి పిలుస్తున్నాం. ఓకేనా? మళ్ళీ మీనాండర్ ఉన్నాడు కదా, ఈయనదే రాజ్యం? మనకు లేని లేని డౌట్లు వస్తాయి, ఉన్న దగ్గర ఉండదు దమాకు. ఈయన కూడా ఏ రాజ్యము అంటున్నా? ఇండో గ్రీకులు అని చెప్పి పిలుస్తున్నాం. సార్ ఏమంటున్నాం సార్? ఇండో గ్రీకులు అని చెప్పి పిలుస్తూ ఉన్నాము. ఓకేనా? మరి ఇండో గ్రీకుల యొక్క రాజ్యస్థాపకుడు ఎవరు? డెమిట్రియస్.
ఇండో గ్రీకుల యొక్క రాజ్యస్థాపకుడు ఎవరు? డెమిట్రియస్ అని చెప్తున్నాం. ఓకేనా? ఇండో గ్రీకులలో గొప్పవాడెవరు? ఈ యొక్క మీనాండర్. ఇద్దరు ఒకటే రాజ్యవంశం, తండ్రి కొడుకులు వాళ్ళు ఇద్దరు. మీరు ఆయన తాగమాగం అయ్యారు. వీళ్ళిద్దరు ఎవరంటామండి? తండ్రి కొడుకులు అని చెప్పి పిలుస్తున్నాం. ఓకేనా? అది ఆన్ ఆఫ్ చేసేసి. ఓకే, ఇగో ఈ విధంగా మనం ఎవరెవరు చూస్తున్నాం అంటున్నా, ఈ యొక్క పుష్యమిత్ర శుంగుడు, ఖారవేలుడు, డెమిట్రియస్, మీనాండర్. ఓకే, వీళ్ళంతా ఎవరు అంటున్నామండి? ఇగో వీళ్ళు ఆప్షన్.